హరి ఓం. వీక్షకులారా, నేటి సమాజంలో వర్తమానంలో ప్రచారంలో ఉన్నటువంటి గీత గురించో కర్మ ఫలం గురించో సంభాషణ రాగానే డైవర్ట్ చేయడానికి మీ సనాతన ధర్మంలో మనుస్మృతి మాత్రమే ఉంది అన్న లెవెల్లో, అయితే మనుస్మృతి ఆచరించాలా అంటూ ఇప్పుడు సమసమాజ సిద్ధాంతాలకు అది విరుద్ధం అంటూ చర్చని ఒక సత్యాన్వేషణ కోసం కాకుండా, తర్కం వైపు కాకుండా జల్పం వైపుకి వితండం వైపుకి మలుపులు తిప్పుతూ చాలామంది మనుస్మృతి గురించి ఓ వాదిస్తూ ఉంటారు. నిజానికి మనుస్మృతి ఏ యుగంలోనూ అమలులో ఉన్నది కాదు. ఒక్క మనుస్మృతే లేదు, పరాశర స్మృతి అలా ప్రతి చాలామంది మహర్షులు ఒక సమాజం, ఒక రాజ్యం, ఒక దేశ పాలన ఇలా ఉంటే బాగుంటుంది అని తమ ఆకాంక్షల్ని, తమ అభిలాషల్ని వాళ్ళు స్మృతులుగా రాసుకున్నారు. ఇక్కడ కేవలం భారతదేశంలోనూ హిందూ సమాజంలో మాత్రమే కాదు, గ్రీకులు కూడా ప్లేటో, అరిస్టాటిల్, అంతకు ముందటి వాళ్ళు హెరాక్లిటస్ లాంటి వాళ్ళు కూడాను, హేలీజ్ వీళ్ళంతా, థేలీజ్ వీళ్ళంతా కూడా తమకి ఇష్టమైన యుటోపియాలు రాశారు, ఆదర్శ రాజ్యం. వాటిల్లో ప్లేటో రాసింది చాలా ప్రాచుర్యం పొందింది కూడాను. వాళ్ళ యుటోపియాలోని ఎవడు విమర్శించడు, అవి అమల్లో లేనివే, వాళ్ళ ఊహారాజ్యాలు. అలాగే మనుస్మృతి కూడా అమల్లో లేనిదే. ఏ కాలంలో అమల్లో ఉందని ఏ శాసనంతోనూ ఏ గ్రంథంతోనూ ఇక్కడ నిరూపణలు ఉన్నాయి. ఏ రాజు దాన్ని అమలు చేశాడు? అదేమీ పట్టదు. గొంతులేసుకొని మైకులు మీడియా ఇచ్చింది గనక ఈ నకిలీ కణిక మీడియా మొత్తం ట్రిగ్గర్ పెట్టింది హిందూ సనాతన ధర్మం మీదే. ఎందుకంటే అది త్యాగవాదాన్ని బోధిస్తుంది. అదే హిందూ ధర్మం మీద రాముడు వేరు, రాముడు ఎప్పుడు శివుణ్ణి పూజించలేదు, లేదా శివుడు వేరు అంటూ వైషమ్యాలు బోధించే మతాల్ని, అది వైష్ణవ మతమైనా ఒకవేళ వీరశైవమైనా వీటికి మైకులు ఇచ్చాయి. కానీ ఆత్మవాదాన్ని, త్యాగ భావనని ఎంత సంపాదించినా అది ఇక్కడే పడేసిపోతావురా, జ్ఞానాన్ని ప్రేమని సంపాదించుకో, ఇతరులకు మంచి చెయ్యి, లేకపోతే చచ్చాక కూడా తిట్టుకుంటారా అని చెబితే చచ్చిన వాణ్ణి విమర్శించకూడదు అనే భావాల్ని వెదజల్లి సొసైటీలోకి ఒక రక్షణ కవచాలు ఏర్పరచుకొని మాటికి డైవర్షన్ చేయడానికి, వాదనని డైవర్ట్ చేయడానికి మనుస్మృతులు ఎత్తడం. ఇదిగో ఈ రాజ్యాంగం ఎంత భ్రష్టం, ఎంత విఫలం, ఇన్న నిండా బొక్కలతో ఉంది. రెండు వందలకి పై మంది ఓ ప్రతి అంశంలోనూ వందల వందల బొక్కలుంచి మరీ పెట్టారు. ఈ రాజ్యాంగం మన నెత్తి మీద, ముఖ్యంగా హిందువుల నెత్తి మీద పెట్టబడినటువంటి కుట్ర అనంటే, అయితే మనుస్మృతి కావాలా అంటూ ఎగురుకుంటూ వచ్చి మాట్లాడుతూ ఉంటారు, వ్యాఖ్యలు పెడుతూ ఉంటారు నా ఛానల్లో.
రాజ్యాంగాన్ని కాదంటే మనుస్మృతిని అవునన్నట్ట? అంత ఆ రెండింటికంటే కూడాను ఉత్తమమైన దాన్ని నిర్మించుకో. డెబ్బై ఐదేళ్ల క్రితపుది ఎందుకు? దాంట్లో నూట యాభై ఏళ్ల క్రితపతి క్రితపుదైనటువంటి హిందూ సమాజాన్ని అణిచేటటువంటి, హిందూ గుడుల ఆదాయాన్ని మెక్కేటటువంటి దేవాదాయ ధర్మాదాయ చట్టంతో సహా ఎందుకు? అందుకని దాన్ని ఎత్తి చెత్త కుప్పలో పడేయంటే దాన్ని డైవర్ట్ చేయడానికి మనుస్మృతి. మనుస్మృతి గురించి మాట్లాడేట్లయితే యూటోపియాల గురించి కూడా మాట్లాడండి. ఎవరి ఊహలకి వాళ్ళు రాసుకున్న ఆదర్శ రాజ్యాలు వాస్తవంలో ఎప్పుడు అమలు చేయబడ్డ బడని వాటి గురించి డైవర్షన్ పాలిటిక్స్ లాగా డైవర్షనల్ ఆర్గ్యుమెంట్స్ చేయకండి. ఆర్గ్యుమెంట్ని ఏదో చర్చల్ని ఏదో అంటారు కదా వీళ్ళు, ఆ మాట ఇప్పుడు నాకు సమయానికి గుర్తు రావట్లేదు. డిబేట్స్ కాబట్టి ఈ తొక్కలో డిబేట్స్ చేయకండి, ఎక్కడైనా చేసుకోండి. నా ఛానల్లోకి వచ్చి నాకు వ్యాఖ్యలుగా పెడితే నేను just I neglect it, that's all. ఎవడైనా కొంచెం తర్కంతోనూ బుద్ధి వివేకాలతోనూ కామెంట్ పెడితే జవాబిస్తాం కానీ లేకపోతే ఎందుకు? It's mere time waste in my opinion, that's all. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.